మా చిన్న బాబు బర్త్డే అని చెప్పేసి మేము షాపింగ్కి అయితే వచ్చినాం. ఎక్కడికి వచ్చినాం, ఏ బడ్జెట్లో తీసుకున్నాం అనేవి full video చూడండి, మీకే క్లారిటీగా అర్థమవుతుంది, మీకు కూడా యూస్ఫుల్ అవ్వచ్చు. దిల్సుఖ్నగర్లో మనీష్ ఎక్స్క్లూజివ్ షాపింగ్ మాల్కి అయితే వచ్చేసినాం. ఇక్కడ చాలా బాగున్నాయండి, రీజనబుల్ ప్రైజెస్లో ఉన్నాయి. ఇంకా క్వాలిటీ కూడా చాలా బాగుంది. నేను ఆల్మోస్ట్ అన్ని షాప్స్ అయితే తిరిగినా, కానీ నాకు ఎక్కడ కూడా అన్నీ అనుకున్న బడ్జెట్లో రాలేదన్నమాట. సో ఈ షాపింగ్ మాల్ అయితే కుర్తీస్ కూడా చాలా బాగున్నాయి, క్వాలిటీ పరంగా కానీ ఇంకా ప్రైజెస్ కూడా. సో ఇక్కడ హాఫ్ సారీస్ కానీ లెహెంగాలు కానీ అన్నీ కస్టమైజ్డ్ అనమాట, చాలా బాగున్నాయి. స్టిచ్చింగ్ కూడా ఆల్ సైజెస్కి వస్తాయి. సో మనం దాన్ని బట్టి మన ఫిట్టింగ్ బట్టి సో కొంచెం చేంజ్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ మనకి ట్రెడిషనల్లో ఉంది, పార్టీ వేర్లో ఉంది, ఆల్ కైండ్ ఆఫ్స్ అయితే ఉన్నాయన్నమాట. నేను ఎందుకు ఇది ప్రమోషన్ ఈ వీడియో అయితే కాదండి, నాకు పర్సనల్గా నచ్చింది కాబట్టి ఇన్ కేస్ మీకు కూడా బర్త్డే పార్టీస్ అయితే యూస్ఫుల్ అవ్వచ్చు అని చెప్పేసి ఈ వీడియో చేస్తున్నాను. నేను ఫైనల్గా నాకైతే ఈ అవుట్ఫిట్ అయితే నచ్చింది. ప్రైస్ కూడా చాలా తక్కువ, 3800 అనమాట. క్లాత్ కూడా చాలా బాగుంది. సో బ్లౌజ్ అవుట్ఫిట్ అనేది నేను కొంచెం మాడిఫై అయితే చేసుకున్నాను అంతే. మనకి బయట మనకి క్లాత్ తీసుకొని ఇలా తీసుకుంటే మాత్రం అస్సలు ఈ బడ్జెట్లో అయితే అస్సలు రాదండి. సో ఫైనల్గా నా అవుట్ఫిట్ అయితే చూడండి. చాలా వరకు కమెంట్ చేశాను ఈ అవుట్ఫిట్ బాగుంది, ఎక్కడ తీసుకున్నారని చెప్పేసి. అలాగే నేను కుర్తా సెట్స్ కూడా తీసుకున్నాను, చాలా బాగున్నాయి. సో రీజనబుల్ ప్రైజెస్ అవి. ఇక్కడ కలెక్షన్స్ అయితే చాలా బాగున్నాయి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ ఫాలో చేయండి.